Hi friends, welcome to our channel. Friends, Infosys B P M నుంచి మనకైతే ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది friends. Walk in for service desk voice process సంబంధించిన ఉద్యోగం అయితే మనకైతే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఏదైతే ఒక మంచి పెద్ద కంపెనీ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే మన ఇండియాలో చాలా ఫేమస్ అయిన కంపెనీ మన ఉంది అంటే అది ఇన్ఫోసిస్ ఫ్రెండ్స్. మీకు దీనికి సంబంధించిన జాబ్ డిస్క్రిప్షన్ చూసుకున్నట్లయితే we are hiring from candidate service desk technology support specialist అని అయితే చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడైతే మీరు ఇక్కడ ఏం చెప్తున్నారంటే note, please carry copy of the email to the venue and make sure your registration your application before attend the walk in. Friends అయితే మీరు వాకింగ్కి అటెండ్ అయ్యేటప్పుడు మీ యొక్క కాపీని అయితే ఈమెయిల్ కాపీని అయితే తీసుకున్నాడు ఫ్రెండ్స్. అట్లనే దీన్ని కూడా ఒక స్క్రీన్ షాట్ అయినా లేకుంటే దీనికి సంబంధించిన లింక్ కూడా ఒక పీడిఎఫ్ లాగా దీన్ని అయితే తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే దీన్ని తీసుకొని అయితే వాకింగ్కి అయితే రమ్మని అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంటర్వ్యూ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మనకు ఇరవై ఐదు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు రోజున ఈ యొక్క ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంటర్వ్యూ టైం కూడా మనకు పది గంటల నుంచి ఒకటి గంటల దాకా అయితే ఈ యొక్క టైం అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇంటర్వ్యూ వెన్యూ చూసుకున్నట్లయితే హైదరాబాద్ ఇన్ఫోసిస్ బీపీఎం లిమిటెడ్ నుంచి మ్యాంట్రిక్ కస్టమ్స్ బిల్డింగ్ దగ్గర ఫ్లోర్ చూసుకున్నట్లయితే tenth floor Wipro circle financial district Hyderabad Telangana అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అయితే ఇక్కడ మనకు జాబ్ లొకేషన్ చూసుకున్నట్లయితే హైదరాబాద్ ఇవ్వడం జరిగింది. స్కిల్ వచ్చేసి సర్వీస్ డెస్క్ ఫ్రెండ్స్. మీకు సర్వీస్ డెస్క్ మీద స్కిల్ ఉంటే లేకుంటే మీకు ఇక్కడ మీకు ఫ్రెషర్ అయినా పర్లేదు ఫ్రెండ్స్, ఒకసారి అయితే ఇంటర్వ్యూ అయితే అటెండ్ అయ్యండి. వర్క్ ఫ్రమ్ అయితే ఆఫీస్ ఇవ్వడం జరిగింది. ఎక్సలెంట్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలని చెప్తున్నారు. Aware of current role S L A and metric handling గురించి, అలాగే టాలెంట్ should be friends. మీకైతే వర్క్ ఫ్రమ్ ఆఫీస్ అయితే ఇవ్వడం జరిగింది friends. No option of hybrid and work from home friends. అయితే ఇక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే లేదని చెప్తున్నారు friends. Twenty four into seven shifts are mandatory అని చెప్తున్నారు. అలాగే work experience on Exchange online protection zero three six five admin center is mandatory అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ డాక్యుమెంట్స్ టు క్యారీ అని చెప్పడంలో మనకైతే carry a printout of update your resume friends. అయితే మీరు ప్రింట్అవుట్ అయితే తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే రెండు ఫోటోలు, పాన్ కార్డ్ లేదా డ్రైవింగ్ లైసెన్స్ లేదా ఓటర్ ఐడి, పాస్పోర్ట్ అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. All original documents need to available the for the verification. Tenth twelfth graduation sems వైజ్గా అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది friends. Please do not carry laptops, cameras and the venue friends. అయితే మీరు వెళ్ళేటప్పుడు అయితే ఎలాంటి కెమెరాస్ కానీ ల్యాప్టాప్స్ కానీ అయితే తీసుకురాకండి అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ఇక్కడ ఇన్ఫోసిస్ బీపీఎం రిక్రూట్మెంట్ టీమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎవరైతే మీకు సర్వీస్ డెస్క్ మీద ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్తాం ఫ్రెండ్స్. ఇక్కడ అయితే మనకు గ్రాడ్యుయేట్ అని అయితే అడిగారు ఫ్రెండ్స్. ఎవరైనా ఫ్రెషర్స్ ఉన్నా అని కూడా ఒకసారి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీరైతే చూసుకోండి ఎట్లా చెప్తున్నారు, ఏ రకంగా చెప్తున్నారు అనేది మీకు ఏమైనా అవగాహన అయినా వస్తుందేమో అని అనుకుంటాను ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడుతుంది, అక్కడి నుంచి అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయకుండా లైక్ చేయండి friends. Thank you friends, have nice day, bye bye.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు డిస్ప్లేలో చూపిస్తున్న ఎఫ్ ఫైవ్ సెవెంటీ ఆర్ఎస్ అనేది ఒక డిస్ప్లే కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇదైతే ఒక ఒక ప్రోడక్ట్ అన్నట్టు ఫ్రెండ్స్. ఇది నేను ఆన్లైన్లో దీన్ని మా ఫ్రెండ్ ఒకడు అతను రిఫర్ చేశాడు. దీనికి ఏంటంటే మనం ఫైవ్ సెవెంటీ రూపీస్ పెట్టి పర్చేస్ చేస్తే మనకు ఫార్టీ త్రీ డేస్కి ట్వంటీ త్రీ రూపీస్ చొప్పున ఇస్తాడు. అంటే ఇరవై మూడు రోజులకు గాను మనకు వచ్చేది ఇరవై మూడు రో ఇరవై మూడు రూపాయలు రోజు నలభై మూడు రోజుల వరకు ఇస్తాడు. అంటే దీనికి మనకు వచ్చే టోటల్ రెవెన్యూ చూసుకున్నట్లయితే వెయ్యి రూపాయలు ఫ్రెండ్స్. అంటే ఇవి ఫైవ్ సెవెంటీ రూపీస్ రాంగా ఇంకొక అదనంగా డబ్బులు వస్తాయి అన్నట్టుగా ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకు ఈ రెవ ఇంకా మీ కింద ఎవరైనా యాడ్ అయితే వాళ్ళది ఒక టెన్ పర్సెంట్ రూపీస్ కమిషన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం చూసినట్లయితే ఇది ఐదు వందల డెబ్బై రూపాయలు పెట్టి దీన్ని కొనడం వల్ల మనకు రోజుకు ఇరవై మూడు రూపాయల చొప్పున నలభై ఇరవై మూడు రూపాయల చొప్పున నలభై మూడు రోజులు మనకైతే ఇట్లా ఇస్తాడు ఫ్రెండ్స్. అట్లా మనకు టోటల్గా థౌజండ్ రూపీస్ వస్తుంది. అట్లా మన కింద మన కింద ఇంకో ఎవరైనా టీం గిట్లా జాయిన్ అయితే వాళ్ళది వాళ్ళది ఈ రకంగా కమిషన్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. సో నేనైతే ఇది ట్రై చేశాను. If in case మీకు ట్రస్టబుల్ అనిపిస్తే మీరు కూడా ట్రై చేయొచ్చు. ఎందుకంటే ఇది ప్రమోషన్ కాదు, ఎందుకంటే నాకెందుకో ఇది ఫైవ్ సెవెంటీ రూపీస్ పెద్ద అమౌంట్ కాదు. సో నేను ట్రై చేసి చూసిన. అట్లనే నేను ఇంకొక ప్రోడక్ట్ కూడా కొన్నాను ఫ్రెండ్స్. ఆ ప్రోడక్ట్ చూసుకున్నట్లయితే ఆ ప్రోడక్ట్కి వచ్చిన కాస్ట్ వచ్చేసి నాలుగు వేల రూపాయలు ఫ్రెండ్స్. దానికి వచ్చేసి నాలుగు వేల రూపాయలు ఫ్రెండ్స్. సో ఇక్కడ మీకు డిస్ప్లేలో చూపిస్తున్నాను చూడండి. ఇందులో నాలుగు వేల మూడు వందల రూపాయలు ఈ ప్రోడక్ట్ ఇప్పుడు కొంచెం రేట్ చేంజ్ అయింది. నాలుగు వేల మూడు వందల రూపాయలకి ప్రోడక్ట్ కొన్నాను. దీనికి వాడు ముప్పై ఒక్క రోజుల టైం లిమిట్ ఇచ్చి డైలీ మనకు ఏడు వందల ముప్పై ఒక్క రూపాయలు ఇస్తున్నాడు ఫ్రెండ్స్. ఏడు వందల ముప్పై ఒకటి ఇంటూ ముప్పై ఒక్క రోజులకు మన డైలీ ఇన్కమ్ ఏడు వందల ముప్పై ఒకటి ఇంటూ ముప్పై ఒక్క రోజులు చూసుకున్నట్లయితే మనకు టోటల్ రెవెన్యూ ఇరవై రెండు వేల ఆరు వందల అరవై ఒక్క రూపాయలు. అంటే మైనస్ నాలుగు వేల మూడు వందలు తీసేసిన మనకు యావరేజ్గా పద్దెనిమిది వేల రూపాయల వరకు అయితే ప్రాఫిట్ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇవన్నీ ఎప్పటి రో ఎప్పటి వరకు ఉంటే మనకు తెలియదు, కానీ ఉన్న రోజులు మాత్రం ఇట్లాంటిది యూజ్ చేసుకోవచ్చు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాలుగు వేల రూపాయలు నేను పెట్టుబడి అయితే పెట్టినా నాకు తెలిసి ఒక పది రోజులలో మనకైతే రికవర్ వస్తుంది అనుకుంటున్నా. ఇన్ కేస్ ఒకవేళ రికవర్ రాకపోయింది అనుకో, నాకైతే ఇప్పటికైతే ఒక టూ థౌజండ్ రూపీస్ వరకు అయితే వచ్చినాయి. సో ఈ టూ థౌజండ్ అయితే ఇంకొక టూ థౌజండ్ రూపీస్ లాస్ అయినా అనుకుందాం ఉదాహరణకు, అది ఒకవేళ పోతే, అది పోలే కాబట్టి ఒకవేళ వచ్చింది అనుకో మనకు ప్రాఫిట్ అన్నట్టుగా. సో ఇక్కడ నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఇవన్నీ ఎట్లుంటాయి అంటే ఒక వంద కోట్ల టర్న్ ఓవర్ వాళ్ళు అయ్యేదాకా ఇట్లా అందరికి ఇస్తూనే ఉంటారు. ఒకవేళ అందరికీ ఇచ్చే వరకు అలా ఒకవేళ మనం ఇన్ కేస్ మనకు లక్ ఉన్నా అనుకో, మనం ఒక ఇరవై ముప్పై వేలు నలభై వేలు దాకా సంపాదించుకోవచ్చు. తక్కువ ఇన్వెస్ట్మెంట్ నాలుగు వేలు పెట్టి ఇరవై వేలు సంపాదించుకున్నాం అంటే పెద్ద విషయమే నన్ను అడిగితే. సో ఆ రకంగా మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే గిన దీనికి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తా. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే, ఒకవేళ మీకు మేము చేస్తామని అనుకున్నారు అనుకో, కింద టెలిగ్రామ్ గ్రూప్ ఇస్తా. ఆ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయినాక మనకు మీద మన పర్సనల్ టెలిగ్రామ్ గ్రూప్లో నేనైతే పోస్ట్ చేస్తా. అక్కడి నుంచి అయితే మీరు చెక్ చేసుకోరు.
నేనైతే పెట్టు అని అయితే ఎవరిని కూడా ఎవరికి కూడా నేను చెప్తలేను. నాకు ప్రాఫిటబుల్ అనిపిస్తుంది. ఇన్ కేస్ మీకు కూడా ప్రాఫిటబుల్ అనిపిస్తే నేను మీకు సాయం చేసి అంటే మీకు నేను హెల్ప్ అయినట్టుగానే అని అనుకుంటాను. ఒకవేళ మీకు నచ్చిందంటే ఒకసారి ట్రై చేయండి, లేకుంటే లైట్ తీసుకోండి. అదేవిధంగా మన ఛానల్లో రే రోజు రెగ్యులర్గా వీడియోస్ వస్తూ ఉంటే చెక్ చేయండి. ఓకేనా friends, thank you, have nice day.